Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇందిరాదేవి అయితే రాజ్ కళ్యాణ్ ఇద్దరిని మాట్లాడుకోవడం చూసి అసలు వీడేం చేస్తున్నాడు ఈ టైంలో అని చెప్పి ఇందిరాదేవి అనుకుంటూ ఉండగా ఇంతలో అపర్ణ ఇందిరాదేవి దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్య అలా చూస్తున్నారు అని అంటూ ఉంటే, చూడువాడు ఎప్పుడు ఇంట్లో వాళ్ళ బాగోగులే చూసుకుంటూ ఉంటాడు, కనీసం వాడి భార్య గురించి వాడి జీవితం గురించి ఆలోచించడు. ఏంటమ్మా వీడు ఎట్లా కన్నావు అని చెప్పి పెద్దావిడ అపర్ణతో చెబుతూ ఉంటే, వాడి మాట సరే ఒక్కసారి అటు చూడండి అని చెప్పి వంటగదిలో ఉన్న కావ్యని చూపిస్తుంది అపర్ణదేవి అయితే. చూశారుగా కావ్యని ఎప్పుడు ఎవరి సమస్యను తీరుద్దామా, అలాగే ఇంట్లో వాళ్ళని ఎలా సంతోషపెడదామా, ఎవరికి ఏం చేద్దామా అని ఆలోచించి మరి ఆ పిచ్చిదాని మాట ఏంటి అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంది. ఆ మాటలకి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని కాసేపు చిన్నగా నవ్వినట్టు చూపిస్తారు. ఆ తర్వాత రాజ్ లోపలికి రావడంతో ఇందిరాదేవి రాజ్ చెయ్యి తీసుకు పట్టుకుని పక్కకైతే వెళ్తుంది. ఇక రాజ్, ఏంటి నానమ్మ ఏమైంది, నాతో ఏమన్నా చెప్పాలా అని అంటుంటే, చెప్పడం కాదు నాలుగు తగిలించాలి అని అనడంతో ఒక్కసారిగా రాజ్, నానమ్మ నేనేం చేశాను అని అంటూ ఉంటే, ఏం చేశావా, ఎప్పుడు తమ్ముడి జీవితం గురించి ఆలోచించడం కాదురా, ఒక్కసారి నీ జీవితం గురించి కూడా ఆలోచించు. కళ్యాణ్ని చూసుకోవడానికి ఇంట్లో చాలామంది ఉన్నాం, కానీ నిన్ను నమ్ముకుని వచ్చిన ఆ అమ్మాయి గురించి కూడా ఆలోచించాలి కదా. ఇంతవరకు తనంటే ఇష్టం లేనట్టుగా ప్రవర్తించావు, ఇప్పుడు తన మీద చెప్పలేనంత ప్రేమ ఉన్నా అది తనకి చెప్పకుండా ఇంకా ఇంకా ఎందుకురా ఇలా చెప్పు, ఇంకా ఎన్ని రోజులని ఇలా ఉంటారు? మీ ఇద్దరు సంతోషంగా ఉండి మీ ఇద్దరికీ పుట్టే పిల్లల్ని చూసి సంతోషంగా కన్ను మూద్దామనుకుంటున్నాను, కానీ నువ్వు చేసే పనులు నాకేం నచ్చటం లేదు అని అంటూ ఉంటే దానికి రాజ్, అది కాదు నానమ్మ, కళావతికి చెప్పడానికి మంచి సమయం కావాలి కదా అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే రాజ్ మాటలకి ఇందిరాదేవి, నీ మోహం నీ నీ బొందరా, ఎప్పుడొస్తుంది నీకు సమయం? చూడు, సమయం ఎప్పుడూ రాదు, మనమే సమయాన్ని కుదుర్చుకోవాలి. ఇంతకంటే మంచి సమయం ఇంకేముంటుంది? ఈరోజు నీ మనసులో ప్రేమని కావ్యకి చెప్పు, కావ్య ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. ఇక నా చేతిలో ఒక మనవణ్ణం మనవరాలను పెట్టండి అని చెప్పి ఇందిరాదేవి ఇంకా రాజ్ని అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక్కడ చూస్తే అపర్ణ కావ్య అని పిలవడంతో, ఆ అత్తయ్య ఏమన్నా కావాలా చెప్పండి, ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు, నేను తీసుకొస్తా వెళ్ళండి అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతుంటే సరిపోయింది సంబరం. ఎప్పుడు వాళ్ళకేం కావాలి, వీళ్ళకేం కావాలి, వాళ్ళ జీవితం ఎలా ఉంది, వీళ్ళ జీవితం ఎలా ఉంది, వాళ్ళు బాగున్నారా వీళ్ళు బాగున్నారా, ఎప్పుడు ఇదేనా, ఇక దీంతోనే నీ జీవితం అయిపోతుందా అని అంటూ ఉంటే ఒక్క క్షణం కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏమైందత్తయ్య, నేనేమన్నా తప్పు చేశానా అలా అంటున్నారు అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే కావ్య మాటలకి అపర్ణ ఎప్పుడు వాళ్ళ సంతోషం కోసం వీళ్ళ సంతోషం కోసం ఏదో ఒకటి చెయ్యటమే గాని నీ సంతోషం కోసం ఇక ఆలోచించుకోవా, ఇంకా చాలు, చేసినవన్నీ పక్కన పెట్టు, ముందు నీ భర్తతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు, ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు ఇద్దరు ఇలా వేరువేరుగా ఉంటారు అని అంటూ ఉంటే దానికి కావ్య అది అత్తయ్య అని తడబడుతూ ఉంటే చాలిక తడబడింది చాలు, చూడు నువ్వు ఆడపిల్లవే, భర్తతో సంతోషంగా ఉండాలని భర్త ప్రేమని దక్కించుకోవాలని నీ మనసులో కూడా కొన్ని కోరికలు ఉంటాయి, నువ్వు మా కోసం వాటిని చంపుకోనక్కర్లేదు, వెళ్ళు నీ మనసులో ప్రేమని రాజ్కి చెప్పు, వాడు కూడా నిన్ను మనస వాచ కర్మన ప్రేమిస్తున్నాడు, భార్యాభర్తలుగా ఇద్దరు ఒక్కటవ్వండి, ఎన్నాలని ఇలా వేరువేరుగా ఉంటారు, ఏ నీకు కూడా అమ్మ అని పిలిపించుకోవాలని లేదా అని అడగడంతో దానికి కావ్య ఆశ్చర్యంగా ఇక అపర్ణ వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? చెప్తున్నాను కదా, సంవత్సరం తిరగకముందే నా చేతిలో బాబునో పాపనో పెట్టాలి, అర్థమవుతుందిగా, వెళ్ళు అని చెప్పి ఇక అపర్ణ కావ్యని అక్కడి నుంచి పంపించేస్తుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. అది అత్తయ్య ఇక్కడ కొంచెం పని అంటుంటే, ఏయ్ నీకింత చెప్తున్నా ఇంకా అర్థం కాలేదా, పని అంటావేంటి, వెళ్ళు అని చెప్పి స్వయంగా అపర్ణే కావ్య తలలో మల్లెపూలు పెట్టి అక్కడి నుంచి పంపిస్తుంది. ఇంకా కావ్య రాజ్లిద్దరూ కూడా ఒకేసారి గది లోపలికైతే వెళ్తారు. అలా గదిలోకి వెళ్ళిన కావ్య రాజ్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. కావ్య రాజ్ వైపు చూస్తూ సిగ్గుపడుతూ ఉంటే రాజ్ కావ్యని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక ఇద్దరూ ఒకేసారి ఏవండి మీకొక విషయం చెప్పాలని, కళావతి నేను నీకో విషయం చెప్పాలని ఇద్దరూ ఒకేసారి ఒకరికొకరు చెప్పుకుంటారు. అలా చెప్పుకుంటూ రాజ్ ఏంటి విషయం చెప్పాలి అంటున్నావు, ఏంటా విషయం అని అడుగుతూ ఉంటే దానికి కావ్య మీరు కూడా అన్నారు కదా, ముందు మీరే చెప్పండి అని చెప్పి ఇంకా కావ్య ఇద్దరు కాసేపు మీరు చెప్పండి అంటే మీరు చెప్పండి అని వాదించుకుంటూ ఉంటారు. తరువాత రాజ్ కొంపతీసి నాకు చెప్పిన మాటే నానమ్మ ఈ కళావతికి కూడా చెప్పిందా అని ఆలోచిస్తూ, అలా కాదులే గాని లేడీస్ ఫస్ట్ అంటారు కదా, ఫస్ట్ నువ్వే చెప్పు అని చెప్పి రాజ్ కావ్యని అంటుంటే దానికి కావ్య అదే అత్తయ్య గారు ఆషాఢం అమావాస్య పూజ గురించి మీకు చెప్పినట్టున్నారు అని చెప్పి ఇక కావ్య సిగ్గుపడుతూ చెబుతుంటే, ఓ అదా మ్యాటర్ అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటాడు. ఇక రాజ్ కావ్యని దగ్గరగా వెళ్ళి కావ్యని తన రెండు చేతులతో తన మొహాన్ని దగ్గరికి తీసుకుంటాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏవండి ఏం చేస్తున్నారండి అని అంటుంటే ఇక రాజ్ కావ్య మొహాన్ని తన చేతులతో దగ్గరగా తీసుకుని తన నుదురు మీద ముద్దు పెడతాడు. కావ్య ఒక్కసారిగా మైకంలోకి వెళ్ళినట్టు కళ్ళు మూస్తుంది. ఇక రాజ్ కావ్యని చూస్తూ, కళావతి, ఇన్ని రోజుల నుంచి నా మనసులో ఉన్న ప్రేమని నీకు చెప్పాలి అనుకున్నాను. అలాగే మా కుటుంబం కోసం ఇంత చేసే నీకు ఏదైనా ఇవ్వాలి అనుకున్నాను అని చెప్పి రాజ్ ఇక లాకర్ దగ్గరికి వెళ్ళి కబోర్డ్ని ఓపెన్ చేస్తాడు. కబోర్డ్లో నుంచి ఒక నెక్లెస్ని బయటకి తీసి కావ్యకి చూపిస్తాడు. అది చూసిన కావ్య చాలా సంతోషిస్తుంది. నిజంగా చాలా బాగుందండి ఈ డిజైన్ అని అంటూ ఉంటే, ఈ డిజైన్ ఎవరు గీసుంటారనుకుంటున్నావు? నువ్వు వేసిందే. నువ్వు ఆ రోజు శృతితో మాట్లాడుతుంటే విన్నాను. ఇప్పటి వరకు ఎన్నో డిజైన్స్ వేశాను, కానీ ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కదా శృతి అని చెప్పి ఆ రోజు నువ్వు శృతితో మాట్లాడుతుంటే అంతా విన్నాను. అందుకే నీకు నచ్చిన డిజైన్ నీ కోసమే నీకు ప్రజెంట్ చేస్తున్నాను అని చెప్పి రాంచే స్వయంగా ఆ నెక్లెస్ని తీసి కావ్య మెడలో వేస్తుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అప్పు పడుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కనకం అప్పు దగ్గరికి వచ్చి, అప్పు ఏంటే భోజనం కూడా చేయకుండా వచ్చి ఇలా పడుకున్నావు అని అంటూ ఉంటే, నాకు ఆకలిగా లేదమ్మా, నేను తర్వాత తింటాను అని అంటుంటే, ఒసే ఇప్పటికే చాలా టైం అయింది, ఇక తర్వాత తినేదేముంది, లే లే అని చెప్పి బలవంతంగా అప్పుని పైకి లేపి ఇక కనకమే స్వయంగా భోజనాన్ని కలిపి అప్పుకి తినిపిస్తూ ఉంటుంది. అప్పు వద్దమ్మా నాకొద్దు అని చెప్పి ఇక తన చేతుల్ని అటు ఇటు నెడుతుంటే ఒక్కసారిగా ప్లేట్ దూరంగా వెళ్ళి పడుతుంది. అప్పు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని చెప్పి ఇక ఇద్దరు తల పక్కకి తిప్పేసరికి అక్కడ కళ్యాణ్ కనిపిస్తాడు. కళ్యాణ్ ఆ ప్లేట్ని స్వయంగా తీసుకుని అప్పు దగ్గరకైతే వస్తుంటాడు. ఇంకా కనకం కళ్యాణ్ని చూసి, కళ్యాణ్ బాబు మీరా ఇప్పటికే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు, వద్దు బాబు వెళ్ళిపోండి, ప్లీజ్ దయచేసి మా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే, చూడండి ఆంటీ, ఇన్ని రోజుల నుంచి నా వల్ల మీరు ఎంత సఫర్ అవుతున్నారో నేను అర్థం చేసుకోగలను, కానీ నా ఫ్రెండ్ నా వల్ల ఎంతగానో కుమిలిపోతుంది, ఎంతగానో కృంగిపోతుంది, తన కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి, ప్లీజ్ నన్ను రావద్దని మాత్రం చెప్పొద్దు అని అంటూ ఉంటే వెనుక నుంచి కృష్ణమూర్తి, చూడు బాబు, నీ మనసులో ఏమీ లేదని నాకు తెలుసు, అలాగే నా కూతురు ఎట్లాంటిదో కూడా నాకు తెలుసు. కానీ బస్తీలో వాళ్ళకి ఏ రకంగా వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడదామా అని ఎదురు చూసే జనాలకి ఇదొక అవకాశంగా మారకూడదు. ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక కృష్ణమూర్తి కళ్యాణ్తో మాట్లాడుతుంటే, కళ్యాణ్ నాకు తెలుసు మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు తెలుసు. నేను మీ ఇంటికి వస్తే మళ్ళీ ఎక్కడ అప్పుకి తన ప్రేమ గుర్తొస్తుందేమో అనే కదా మీరు ఆలోచిస్తున్నారు. చూడండి ఆంటీ, ఇంతవరకు జరిగిందంతా నా వల్లే. ఇకపై ఇట్లాంటి అనర్థాలేమీ జరగకూడదని నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని కళ్యాణ్ అంటూ ఉంటే ఆ మాటలకి ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తారు. అప్పు మాత్రం మౌనంగా తల కిందకి దించుకుంటుంది. ఆంటీ, నేను ఈ నిర్ణయాన్ని ముందుగా మా కుటుంబంలో వాళ్ళకే చెప్పాలి. కానీ ఇక్కడ అప్పుతో మీరు ఎంతలాగా బాధపడుతున్నారో నాకు తెలుసు. అందుకే డైరెక్ట్గా మీతోనే మాట్లాడాలని వచ్చాను. మీరు ఒప్పుకున్న తర్వాతే ఇంట్లో వాళ్ళకి చెప్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ కనకం అలాగే కృష్ణమూర్తితో మాట్లాడుతుంటే, ఏంటి కళ్యాణ్ బాబు ఏమైంది, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు అని అంటూ ఉంటే, అది ఆంటీ నేను అప్పుని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అనడంతో ఒక్కసారిగా కనకం చేతిలో ఉన్న భోజనం ప్లేట్ని కింద పడేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు బాబు, అసలు ఇది జరిగే పనేనా అని చెప్పి కనకం అంటూ ఉంటే, ఎందుకు జరగదాంటీ, మీరు ఒప్పుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అని అంటూ ఉంటే పక్కన ఉన్న కృష్ణమూర్తి, వద్దు బాబు వద్దు, ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పటికే నా ఇద్దరు కూతుర్లు మీ ఇంటికి కోడళ్ళుగా వచ్చారు. వాళ్ళక్కడ సంతోషంగా ఉండాలన్నా అలాగే మేమిక్కడ ప్రాణాలతో బ్రతికి ఉండాలన్నా ఇట్లాంటి పని చెయ్యొద్దు అని చెప్పి కృష్ణమూర్తి మాట్లాడుతుంటే, అంకుల్ అలా అనకండి, నా వల్ల అప్పు ఎంత అవమానపడిందో నాకు తెలుసు. అనామిక వల్ల అప్పు చాలా బాధలు అనుభవించింది. ఇప్పుడు వాటన్నింటికీ విముక్తి కలగాలి అంటే నేను అప్పుని పెళ్లి చేసుకోవాల్సిందే అని అంటూ ఉంటే అప్పు బావుంది, చాలా బాగుంది, అంటే నలుగురు నాలుగు రకాలుగా నా గురించి చెప్పుకుంటున్నారు కాబట్టి జాలిపడి నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చావా, అంటే ఆ అనామిక పుకార్లు నిజం చేస్తావా అని చెప్పి ఇక అప్పు అంటూ ఉంటే, చూడప్పు, ఆ అనామిక ఏదో అనిందని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడారని నేనే నిర్ణయం తీసుకోలేదు. నిజంగా మనస వాచ కర్మన నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న నిజం నాకు అనామికని పెళ్లి చేసుకున్న తర్వాతే తెలిసింది. అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనామికని ఏ రోజు కూడా కన్నెత్తి కూడా చూడలేదు. తనని కనీసం భార్యగా కూడా దగ్గరికి తీసుకోలేదు.
తను నా దగ్గరికి వచ్చిన ప్రతిసారి కూడా నువ్వే గుర్తొచ్చావు. నీకు తప్ అన్యాయం చేశానే అని నాలో బాధే మిగిలింది. పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఇక తనని ఇబ్బంది పెట్టకూడదని అలానే ఊరుకున్నాను. కానీ తను చేసిన పని వల్లే తనకి విడాకులు ఇవ్వాల్సి వచ్చింది. అంతేగాని నీ మీద ప్రేమతో తనతో విడిపోయానని మాత్రం అస్సలు అనుకోవద్దు. కేవలం కేవలం అనామిక మీద నాకు ఆకర్షణ మాత్రమే. కానీ నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది నిన్నే అప్పు, నిన్నే అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుని హక్ చేసుకుంటాడు. ఇక్కడ రాజ్ కావ్యల మధ్యలో పెద్దలు ఏర్పాటు చేసిన ఫస్ట్ నైట్ జరుగుతుందా? మళ్ళీ కొత్త కథ ఎలా మలుపు తిరగబోతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.